Hi guys, welcome to Abhi Info. చాలామంది అయితే అడుగుతున్నారు అన్న కొల్లూరు అలాగే కొల్లూరు టూ సంబంధించి అప్డేట్ ఉంటే చెప్పండి అన్న అని చెప్పేసి. అయితే దాని గురించి అయితే మంచి అప్డేట్ తోటి అయితే వచ్చాను. అయితే మొన్న ఆల్రెడీ నేను ఒక two days back two three days back అయితే ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఏమనంటే మనకు జూన్లో గృహప్రవేశం అయితే ఉంటుందని చెప్పేసి నేను చెప్పాను. అయితే ఇంకా ఇదైతే పెద్ద గుడ్ న్యూస్ అండి మీకు. ఆల్రెడీ ఈ మంత్ ఎండింగ్ ఈ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ మంత్ ఎండింగ్లో మీరైతే గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు. అంటే దాదాపు ఒక టెన్ మనం చెప్పిన డేట్కి ఇంకో టెన్ డేస్ బిఫోరే మీరైతే గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు అక్కడ. అంటే ఇది ఏప్రిల్ కాబట్టి మనకు మే ఎండింగ్లో మీకు అయితే గృహప్రవేశం అయితే ఉంటుంది. మనకున్న పూర్తి సమాచారంతో అయితే వీడియో అయితే చేస్తున్నాం. మన వీడియో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని చోట్ల వర్క్ ఎంత నడుస్తుందని చెప్పేసి రేపటి నుంచి అయితే అప్డేట్ ఇస్తాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోదు. లైక్ చేయడం వల్ల నాకు కూడా ఒక బూస్టింగ్లా ఉంటుంది. ఇది ఓన్లీ కొల్లూరు కొల్లూరు టూ సంబంధించి మాత్రం అప్డేట్ అండి ఇది. మీరైతే ఒక మే నెలలో మే ఎండింగ్ లాస్ట్ వీక్లో అయితే గృహప్రవేశం అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ న్యూస్ ఇది. అక్కడ ఆల్రెడీ మీటర్ వర్క్ అయితే స్టార్ట్ కాబోతుంది. మీటర్ అలాగే ట్రాన్స్ఫార్మర్ ఫిట్టింగ్ చేసి మీకైతే నెక్స్ట్ మంత్లో గృహప్రవేశం అయితే చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ తోటి మీకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటూ thank you.